తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాము సప్త శనివారాల వ్రతము అని చెప్పి. నిజంగా ఈ ఏడు శనివారాల వ్రతం ఎవరు ఆచరించారో ఏంటో ఈ మధ్య కాలంలో తెలియదు, కానీ ఒకరిని చూసి ఒకరైతే ఆచరించే విధానం ఎక్కువైపోయింది. అంటే మంచి చేయడంలో తప్పు లేదు, పూజలు ఇలాంటివి దైవారాధనకు సంబంధించిన తప్పు లేదు, కానీ అసలు నిజంగా ఇది ఎవరైనా ఆచరించారా, ఎక్కడ దీని గురించి వివరించారు, అసలు ఎలా ఆచరించాలో తెలిస్తే ఇంకా బాగుంటుందేమో అని నా ఉద్దేశం.
తప్పకుండా.
దాని గురించి వివరణ ఇవ్వండి.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష భగవానుడు వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర.
ఆయన్ని ఆచరించడంలో ఆయన విధానం ఆచరించడం అనేటటువంటిది ఒక గొప్ప సన్నివేశం. మీరన్నట్టు సత్యనారాయణ వ్రత కథలు కూడా మనకు అవే తెలియజేస్తున్నాయి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆచరించడంతోనే సత్యనారాయణ వ్రతం కూడా మనకి ఇంత వృద్ధిలోకి వచ్చిందనమాట.
అవును,
ఈ ఏడు శనివారాల వ్రతం బ్రహ్మాండ పురాణం అనేటటువంటి పురాణంలో చెప్పి ఉంది,
ఉంది ఆల్రెడీ పురాణంలో
పురాణంలో ఉంది. దీన్ని దేవదత్తుడు అనేటటువంటి బ్రాహ్మడు మొట్టమొదట ఆచరించాడు అని మన కథ తెలియజేస్తుంది. దేవదత్తుడు అనేటటువంటి బ్రాహ్మడు, అందులో ఒక అద్భుతమైనటువంటి కథలు చెప్తారు. భృగు మహర్షి యజ్ఞఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అని వెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతి పట్టించుకోలేదని వాళ్ళకి శాపం ఇచ్చి వెళ్ళిపోతాడు. అంటే వాళ్ళకి పూజార్హత ఉండదు గాక అని.
ఉండదు,
అట్లాగే కైలాసం వెళ్ళి అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళ ఆనంద తాండవంలో ఉండి వాళ్ళు పట్టించుకోకపోతే నీకు విగ్రహ రూపంలో పూజలు ఉండకుండుగాక అని ఆయన్ని శపించి వెళ్ళిపోతారు. ఇక ఫైనల్గా మనకు వైకుంఠానికి వచ్చేసరికి పాపం ఆయన కూడా లక్ష్మీదేవి పాదములు ఒత్తుతుంటే ఆయన యోగంలో ఆయన ఉంటే ఆయన్ని వెళ్ళి తన కుడికాలుతో వక్షస్థలం మీద తంతాడు.
సేద తీరుతున్నారు.
అప్పటికి కూడా ఆయన వెంటనే ఏమీ రియాక్ట్ అవ్వకుండా విష్ణుమూర్తి కూడా ఆయన సౌమ్యుడిగా ఉంటూ ఆయన యొక్క లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. ఈయన ఏంటి అసలు వచ్చి ఎవరైనా గుండెల మీద తనంగానే ముందు మనకు ఆగ్రహం వస్తుంది, వాడు ఎవడైనా తర్వాత సంగతి తర్వాత ఆలోచిస్తుంది. కానీ విజ్ఞత కలగడం, దైవత్వాన్ని పొందగలగడం అంటే ఏంటంటే రెండు నిమిషాలు ఆలోచించు, అసలు ఏం జరిగింది అన్న తర్వాత యాక్షన్ అవ్వడం ఒకటి, ఇమీడియట్గా నువ్వు ఎవడిరా నన్ను దనడానికని మొదలు పెట్టడం రెండు. కాబట్టి ఈయన సాత్వికుడైనటువంటి వాడు మహావిష్ణువు కాబట్టి ఆయన వెంటనే ఏమన్నారంటే దిగి, అయ్యో మహాత్మా, మిమ్మల్ని నేను కనుగొనలేకపోయాను, నన్ను క్షమించండి అని కూర్చోబెట్టారు. ఇంత ఆగ్రహం కాస్త తగ్గిపోయింది. నెమ్మదిగా పాదములు పట్టుకున్నాడు, మరింత కరిగిపోయినాడు. నెమ్మదిగా పాదములు ఒత్తుతూ ఒత్తుతూ అహంకారానికి కారణమైనటువంటి కన్నుని చిదిమి వేశాడు.
ఎప్పుడైతే అహంకారం అనే కన్నుని చిదిమి వేశాడో వెంటనే జ్ఞానం అనేటటువంటి జ్యోతి వెలిగింది. చూడండి, అహంకారం ఉన్నప్పుడు
తలనెత్తు
కనపడం. కాబట్టి ఈ అహంకారం వదిలిపోవడం అనేటటువంటిది కూడా ఈ వ్రతానికి సంబంధించినటువంటిది అని చెప్పాడు. ఇక రెండవ కథ ఏం చెప్పాడంటే, కుమ్మరివాడు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఒకటి మట్టితో తయారు చేసి పెట్టుకున్నాడు అప్పట్లో.
ఆహా.
పెట్టుకొని ఆయన ఏం చేసేవాటంటే రోజు నాలుగు మట్టి పూలు సమర్పిస్తూ ఉండేవాట. సమర్పిస్తూ ఉంటే ఆ మట్టి పుష్పాలు ఈ అర్చకులు లోపలికి వెళ్ళి రోజు అష్టదళ పాదపద్మారాధనం చేస్తారు, మనకు కనపడుతూ ఉంటుంది. బంగారపు కమలములతో స్వామివారి ఎదురుకుండా నూట ఎనిమిది కమలములను పూజ చేస్తారు.
ఆహా.
ఈ నూట ఎనిమిది కమలాల మధ్య నాలుగు రోజు మట్టి పూలు ఉంటున్నాయి. ఇవన్నీ వాటికి అంటుతున్నాయి. అందులో అది బంకమట్టి, దాంతో ఇవన్నీ అంటుతున్నాయి. అప్పట్లో మహారాజు గారు తొండమాన్ చక్రవర్తి, ఆయన వచ్చి చూస్తున్నప్పుడల్లా ఈ బంగారు పూలన్నీ దగదగా మెరుస్తున్నాయి, మధ్యలో మట్టి పూలు ఉంటున్నాయి. ఇదేమిటి అని చెప్పని రోజు అడుగుతున్నారు. వాళ్ళు ఏమోనండి మాకు తెలియదు అంటున్నారు. ఒకానొక సమయంలో వాళ్ళకి అర్చకుల మీద అనుమానం వచ్చింది.
ఆహాహాహా.
ఏమిటి ఏమన్నా మీరే కావాలని ఏమన్నా తెచ్చి పెడుతున్నారా ఏంటి, ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాను మీరు ప్రతిరోజు నాకు తెలియదు అంటున్నారు అని వాళ్ళకి అనుమానం. అప్పుడు ఆయన స్వామివారికి నమస్కారం చేశారట అర్చక స్వామి. అయ్యా ఎక్కడి నుంచి తెస్తున్నావయ్యా స్వామి, ఈయనేమో నన్ను అంటున్నారు, మరి నా పరిస్థితి ఏమిటని ఆయన అర్చక స్వామివారి దండం పెట్టారట. అప్పుడు స్వామివారి తొండమాన్ చక్రవర్తి కలలో కనిపించి, ఒరే ఫలానా గ్రామంలో కుమ్మరివాడు నాకు ప్రతిరోజు పూజ చేస్తున్నాడు రా, వాణ్ణి నువ్వు తిరుమల పైకి నా దర్శనానికి తీసుకురా అని చెప్పారట. వెంటనే ఈయన ఉదుట ఒక్క ఉదుటం లేచాటి. తెల్లవారుజామున వచ్చింది నాలుగున్నరకి.
ఓహో.
నాలుగున్నరకు వచ్చే కలలు నిజమవుతాయని మన పెద్దవాళ్ళు చెప్తారు.
అంటూ ఉంటారు. అవునండి.
కాబట్టి వెంటనే ఆయన లేచి కూర్చొని ఆయన నిద్రపట్టక ఫలానా వ్యక్తి ఎవరు ఈ కుమ్మరివాడని చెప్పని విచారించుకొని వాళ్ళ గ్రామం ఎక్కడో తెలుసుకొని ఈ రాజుగారు బయలుదేరారంటే ముందు రెండు వాహనాలు క్యాన్వాయ్ అంతా బయలుదేరి ఆ కుమ్మరివాడి దగ్గరికి వెళ్ళి నువ్వు రావయ్యా అని చెప్పని రాజుగారు తన రథంలో కూర్చోబెట్టుకొని ఆ ఏడు కొండలు పైకి ఎక్కించుకొని పైకి తీసుకొని వెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేయించారు. చేయిస్తే పాప ఆ కుమ్మరివాడికి తెలియదు అసలు ఇంత స్వామివారు ఉంటారని కానీ, ఇన్ని వైభవాలు జరుగుతాయని కానీ, ఇవి ఏమీ ఆయనకి తెలియదు.
ఏం జరుగుతుంది?
ఆయనది ఒక మూఢభక్తి పాపం.
ఆహాహా.
తెలిసిందల్లా వెంకటేశ్వర స్వామి వారికి నాలుగు పుష్పాలు సమర్పించాలి, దానికి ఒక పూల చెట్టు పెంచాలనేటటువంటి జ్ఞానం కూడా లేనటువంటి సామాన్యుడు కుమ్మరివాడిని స్వామివారు అనుగ్రహం చేశారు.
బాబా ఆయనకు తోచిన పనితోటే ఆయన అర్చించుకుంటున్నాడు స్వామిని.
ఆయన అర్చించుకుంటున్నాడు. నేను నేను మొదలుపెట్టే మట్టితోనే నాలుగు పూలు తయారు చేసి అక్కడ పెడతా.
అంతే.
ఆ మట్టి పూలు ఎక్కడికి వెళ్తున్నాయి? పైన ఉన్న స్వామివారి దగ్గరికి వెళుతున్నాయట.
స్వామి పాదాలు.
ఇంత దివ్యమైనటువంటి అనుగ్రహం స్వామివారి చేస్తే రాజుగారి రథంలో పైకెక్కాట కుమ్మరివాడు. పైకెక్కి చక్కటి స్వామివారి దర్శనం చేసుకొని ఇంత వైభవంగా ఉంటారా నా స్వామి అని చెప్పని ఆయన ఆనందపడిపోయి కళ్ళెంబడి నీళ్లు గారిపోతూ ఉన్నాయి, ఒళ్ళంతా వణికిపోతూ ఉంది. ఆనందం వస్తే చూడండి, ఆనందం కూడా తట్టుకోలేమండి మనం, దేన్ని తట్టుకోలేము, విశేషించి ఆనందాన్ని కూడా తట్టుకోలేము.
అంతే.
ఇది ఉన్మత్తం అంటాం మనం.
తట్టుకోలేము.
అటువంటి ఆనందాన్ని అనుభవించి ఆయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఈ జీవితానికి ఇంకేమీ అవసరం లేదు. చూడండి, ఈవెన్ మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అదే ఫీల్ అవుతూ ఉంటాం.
అవును.
రెండు నిమిషాలు ఎప్పుడైనా మనం ఎవరికైనా తిరుమల దర్శనం కనుక దొరికిందా, దాన్ని మనం ప్రపంచం మొత్తం ఫోన్లు చేసి వాట్సాప్ చేసి నేనేం చేశానో తెలుసా, రెండు నిమిషాలు స్వామివారి ముందర నుంచున్నా, నేను మొత్తం చూసా స్వామివారిని అంటాడు.
అవును.
దానికి మించిన గొప్పతనం ప్రపంచంలో ఏదీ లేదు.
లేదు.
నువ్వు ఐఏఎస్ అవుగాక, ఐపీఎస్ అవుగాక, ఇంకో ముఖ్యమంత్రి అవుగాక, ఆ రెండు నిమిషాలు నీ అచీవ్మెంట్ ఏంటి అంటే తిరుమలలో రెండు నిమిషాలు నుంచొని తేరిపార స్వామివారిని చూడ్డం.
అవును. అంతే.
ఆ కుమ్మరివాడికి ఆ మహాయోగం ఎట్లా పట్టింది? రాజదర్బారుతో పట్టింది. అలా స్వామివారు అనుగ్రహం చేశారట. ఇక చివరికి కథ చెప్తారు. శని భగవానుడి కోసం ప్రత్యేకంగా ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు. సహజంగా ఈ యొక్క వ్రతాన్ని ఏలినాటి శని, ఇట్లాంటి శని బాధలు ఉన్నప్పుడు తొందరగా ఆచరించమని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
ఆహా.
దానికి ఉన్నటువంటి కారణాన్ని కూడా మనం గమనించినట్లయితే శని భగవానుడు అసలు ఒకసారి విష్ణుమూర్తి గురించి తపస్సు చేశాడు. చేసి ఆయన అన్నారు, నన్ను అందరూ దండం పెడుతున్నారు కానీ అంటే నేను అంటే ఎవరికీ ఇష్టం లేదు అంటున్నారు. ఎందువల్ల అట్లా అని చెప్పనంటే శని వల్ల కలిగేది బాధలు అని, శని వల్ల కలిగేవి కష్టాలు అని అదొక నియమంగా నా మీద రుద్దేసేసి ఇక నన్ను ఎవరు కూడా ప్రీతిపాత్రుడిగా చూడరు. ఒక శుక్రుడి మీద ఉన్న అభిప్రాయం కానీ, ఒక గురుడి మీద ఉన్న అభిప్రాయం కానీ ఒక శని మీద లేదు అని ఆయన వెంకటేశ్వర స్వామి వారి దగ్గర బాధపడ్డారట. బాధపడితే ఆయన అన్నట, ఏమయ్యా నువ్వు నేను తోడల్లుళ్ళం, ఆయన జ్యేష్ఠాదేవి భర్త, ఈయన లక్ష్మీదేవి భర్త, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళు. కాబట్టి నువ్వు జ్యేష్ఠాదేవి భర్తవి నువ్వు, లక్ష్మీదేవి భర్త నేను, మనిద్దరం తోడల్లుళ్ళం, మనిద్దరం వెంకటేశ్వర స్వామి అని నా పేరు, శనైశ్వరుడు అని నీ పేరు. అంటే నెమ్మదిగా కదిలేటటువంటి వాడివి, అంటే ఫలితాన్ని కూడా నెమ్మదిగా ఇచ్చేటటువంటి వాడివి అనేటటువంటిది నీకున్నటువంటి పేరు. వెంకటేశ్వరుడు అంటే పాపములను పోగొట్టేటటువంటి వాడిని అని నాకున్నటువంటి పేరు. ఏళ్ళనాటి శని అయిపోయింది అంటే వాడు ప్రక్షాళన అయినటువంటి వాడు అని అర్థం. ఎందుకంటే ఏళ్ళనాటి శనిలో ఈయన అన్నీ చూపించేస్తాడు, అన్ని రకాల అనుభవాలు ఏళ్ళనాటి శనిలో ఇచ్చేస్తాడు.
అంతేగా, అవును.
అన్ని రకాల వ్యధలు అష్టమ శనిలో ఇచ్చేస్తాడు. అన్ని రకాల పదవులు అష్టమ శనిలో తీసేస్తాడు, అర్ధాష్టమ శనిలో.
ఓహో.
కాబట్టి ఏంటంటే ఒకసారి శని ప్రభావం పడింది అంటే వాడికి చాలా మెచ్యూరిటీ వచ్చిందని అర్థం అన్నమాట. కాబట్టి నన్ను డైరెక్ట్గా దర్శనం చేసిన జాతకంలో శని పీరియడ్ వచ్చినా వాడికి ఒకలాగానే ఉంటుందిరా అబ్బాయి, నువ్వేం కంగారు పడక్కర్లేదు అని చెప్పని శని భగవానుడు చెప్తాడు. అప్పుడు ఆయన అంటాడు, నాకేమన్నా ఓ ప్రత్యేకతని ఇవ్వు స్వామి అని అడిగితే నీ వారాన్నే నా ప్రధానమైనటువంటి వారంగా చేసుకుంటున్నాను అని వరం ఇచ్చేస్తాట శని భగవానుడు.
ఓహో!
అందుకని మనకి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం ప్రాధాన్యత. ఈ yedu shanivarala vratham అక్కడి నుంచి పుట్టింది. కాబట్టి అందరూ శనివారం ఆచరించండి అని చెప్పేశారు. కాబట్టి శని భగవానుడికి వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చిన వరం ప్రకారం ఎవరు ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారో వాళ్ళకి శని బాధలు తొలగిపోతాయి.
మృత్యు బాధలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అలాగే అపమృత్యు బాధలు తొలగిపోతాయి, అలాగే ఎప్పటి నుంచో రావలసినటువంటి బకాయిలు వసూలు అవుతాయి, లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఆహా!
అభివృద్ధి ఏ రంగంలో ఉంటే వాళ్ళకి ఆ రంగంలో అభివృద్ధి కనపడుతూ ఉంటుంది. ఇది ఒకటే అని చెప్పడానికి లేదు, దీనికి అనంతమైనటువంటి ఫలితాలు చెప్పారు. ఎందుకంటే ఆయన కలికి ప్రధానమైనటువంటి దేవుడు కాబట్టి కలియుగంలో.
హ్మ్.
ఈ రకంగా శని భగవానుణ్ణి ఆయన అనుగ్రహం చేసి నీ వారం రోజే నన్ను పూజించాలి, నీ వారం రోజే నన్ను అర్చించాలి, నీ వారం రోజే నా తిరుమల కొండకి అందరూ రావాలి.
హ్మ్. ఆహా!
నా తిరుమల కొండని ఎవరైతే పాదములకు చెప్పులు లేకుండా చక్కగా నడిచి, ఆ మెట్లు కానివ్వండి, నడకదారి కానివ్వండి, శనివారం పూట వెళ్ళి ఎవరైతే చెప్పులు లేకుండా తిరుమల కొండంతా నడుస్తారో వాళ్ళకు కూడా శని బాధలు తొలగిపోతాయి.
హ్మ్.
ఇలా శని భగవానుడు వెంకటేశ్వర స్వామి వారు ఒక అనుగ్రహాన్ని ప్రజలందరికీ చేశారు.
హ్మ్.
అందుకని ఇది yedu shanivarala vratham అయిందిట.
ఓహ్!
కాబట్టి ఏళ్ళనాటి శని ఉన్నటువంటి వాళ్ళందరూ ఆచరించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం సింహ రాశి వాళ్ళు అర్ధాష్టమ అష్టమ శనితో బాధపడుతున్నారు, వాళ్ళందరూ ఆచరించవచ్చు.
హ్మ్.
ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్నది, వాళ్ళు ఆచరించవచ్చు. కుంభరాశి వారు, మీనరాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది, వాళ్ళు ఆచరించవచ్చు.
హుహు.
కన్యారాశి వాళ్ళకి, వ్యాపారస్తులకి, కుటుంబంలో బాధలు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఏడవ స్థానంలో శని ఉన్నారు, దానివల్ల కుటుంబంలో బాధలు కానీ వ్యాపారంలో ఒడిదుడుకులు కానీ కలుగుతాయి ఏడవ స్థానంలో శని ఉంటే.
హ్మ్. ఆ! ఆ!
కాబట్టి కన్యారాశి వారు ఆచరించాలి. ఇలా ఎవరికి కష్టం ఉన్నప్పటికి కూడా ఈ ఏళ్ళ ఈ ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్తున్నారు.
ఇప్పుడు వ్రతాలు, నోములు అంటే ఒక ప్రత్యేకమైన పూజా విధానం.
పూజా విధానం.
కానీ ఇప్పుడు ఆచరిస్తున్న ఈ సప్త శనివార వ్రతం విషయానికొస్తే ఇదొక పూజలాగానే ఆచరిస్తున్నారు చాలామంది. పొద్దున్నే నిత్య పూజ ఎలా చేస్తామో అలా చేసుకోవటము, మామూలుగా ఏదో ఒక నైవేద్యం స్వామికి సంబంధించిన విశేషంగా ఉండడం అంతే. ఇంకా ఒక ఏడు వారాలు చేయాలి ఇది అనే ఒక నియమం తప్ప ఇంకా ప్రత్యేకంగా ఏం కనిపించట్లేదు.
లేదు లేదు, ఇది ఒక వ్రతంలాగా చేయమని ఉన్నది.
అంటే పురోహితుల సమక్షంలో అలా చేయాల్సినదా?
పురోహితులు ఉండాలి, పురోహితులు ఉండాలి తో పాటుగా ఇది కూడా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట చేయాలి.
ఓహ్!
మనమేదో మనకు అవకాశం ఉంది కదా అని పొద్దున్నే దీపం పెట్టేస్తే ఇది సరిపోదు.
హ్మ్.
శనివారం రాగానే తలస్నానం చేసి ఉదయం విష్ణు సహస్రనామం, గోవిందనామాలు చదువుకొని ఆ రోజు వ్రతం చేస్తున్నాను స్వామి అని దండం పెట్టుకొని ఉపవాసం ఉండి సాయంత్రం ప్రారంభం వేళలో మరల దీపాలు వెలిగించుకొని ఆ తర్వాత ఈ నోం వ్రతాన్ని ప్రారంభం చేయాలి. ఈ వ్రతానికి కూడా కలశం ఉంటుంది.
హ్మ్. ఆహా!
అలాగే చక్కగా శని భగవానుడి యొక్క ఆవాహన ఉంటుంది, చక్కటి పూజా విధానం ఉంది.
హ్మ్.
తర్వాత ఏడు దీపములను అలంకారం చేసి ఏడు దీపములు వెలుగుతుండగా కథ చదువుకొని ఆ కథ అక్షతలు తల మీద వేసుకొని ఆ వ్రతాన్ని పరిసమాప్తం చేయాలి.
హుహు.
అలాగే ప్రతి వారము కూడా లడ్డూ ప్రసాదము, అన్న ప్రసాదము తప్పక నివేదన చేయాలి.
ఆ!
వడపప్పు, పానకం చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి.
హ్మ్.
అలాగే దధ్యోదనం అనండి, చక్కెర పొంగలనండి, పులిహోర అనండి, ఏదో ఒక అన్న పదార్థంతో కూడినటువంటి లడ్డు, ప్రత్యేకంగా స్వామికి ప్రీతికరమైన బూందీ లడ్డును చేసి నైవేద్యం పెడుతూ ప్రతివారం అలా ఏడు శనివారాలు ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ఉండి రాత్రి ప్రారంభ వేళలో చేయడం లాంటిదే ఈ వెంకటేశ్వర వ్రతం కూడా, yedu shanivarala vratham కూడా.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
అయితే మనం ఏడు శనివారాల పూజ అనాలి దాన్ని.
హుహు.
రెండో పక్షంలో ఏమంటే మేము అంత చేయలేకపోతున్నామండి అని అనుకున్న వాళ్ళు పొద్దున్నే దీపం పెట్టుకుని గబగబా పూజ చేసుకుని వెళ్ళిపోవడం అనేటువంటిది. కానీ ఇది ఉదయం పూట చేసేది కాదు, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
ఇది ఉపవాసం ఉండి సాయంత్రం పూట చేస్తేనే దీని ఫలితాన్ని పూర్తిగా పొందగలుగుతారు.
హ్మ్.
కొంతమంది ఏమనుకుంటారంటే ఏడు వారాలు చేశాను కానీ నాకేం కనపడలేదండి అంటారు.
అవును. కనపడలేదని.
అంటే దాన్ని విధి విధానంగా కూడా ఆచరించాలి.
హ్మ్.
చక్కగా ఏడు వారం ఏడో వారం పూర్తయి ఎనిమిదో వారం వడ్డీ ముద్దు అని ఎనిమిదో వారం కూడా చేయమంటారు వదిలిపెట్టకుండా.
ఆహాహా!
ఎనిమిదో వారం వ్రతం ఆచరించినటువంటి తర్వాత ఏడుగురు దంపతులకి దంపతి భోజనాలు దీంట్లో విశేషం చెప్పారు.
హ్మ్. ఓహ్!
అందుకని ప్రతి శనివారం ఒక దంపతుల్ని పిలుచుకొని పెట్టుకోవడం ఒక సంప్రదాయం.
ఆ!
ఎనిమిదో వారం చేసేటప్పుడు ఏడుగురు దంపతులకి ఒకేసారి భోజనం పెట్టడం అనేటువంటిది ఒక సంప్రదాయం. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు.
అంతే.
ఏడుగురి దంపతుల్ని అర్చించి వాళ్ళకి వస్త్రభూషణాదులు సమర్పించి భోజనాలు పెడితే ఈ వ్రతం పరిసమాప్తమవుతుంది అని చెప్పారు.
హ్మ్. ఇప్పుడు ఈ వ్రతం ఆచరించే ముందు గాని, అయిపోయిన తర్వాత గాని స్వామివారి దర్శనం చేసుకోవడం అనేది శ్రేయస్కరం అంటారా?
శ్రేయస్కరం. అయిపోయినటువంటి తర్వాతే వెళ్ళడం ముఖ్యం అన్నమాట.
ముఖ్యం. హుహు.
ముందేమో ముడుపు కడతారు.
హుహు.
ముందు ఏం చేస్తామంటే మనకున్నటువంటి సమస్యకి తగినటువంటి ముడుపు స్వామివారి దగ్గర కట్టుకొని ఆ ముడుపు తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పెడతాం.
హ్మ్. ఇప్పుడు ముడుపు అంటే అందులో ఓన్లీ డబ్బువా? లేకపోతే అక్షతలు, పసుపు, కుంకుమనా?
అక్షతలు, పసుపు, కుంకుమ, కొద్దిగా బియ్యము, కొద్దిగా పెసరపప్పు, దక్షిణ, అలాగే మనకి పచ్చకర్పూరము, ఇలాచి, లవంగం ఇవి కూడా వేయాలి.
హ్మ్. హుహుహు. ఇది ప్రతి వారము ఆ వ్రతం పూజలో పెట్టాలా?
ప్రతి వారము అవసరం లేదు. మొదటి వారం కట్టిన ముడుపే ప్రతి వారం పూజ దగ్గర పెట్టాలి.
ఆ! అదే ప్రతి వారం పూజలో ఉంచాలి. ఆహా!
మొదటి వారం కట్టిన ముడుపునే ప్రతి వారం పూజ దగ్గర పెట్టి చేసుకోవడం, మళ్ళీ అక్కడ పక్కన పెట్టడం.
హ్మ్. ఆ!
చివరికి అయిపోయిన తర్వాత ఎనిమిది వారాలు పూర్తి అయిపోయినటువంటి తర్వాత ఈ ముడుపుని తీసుకొని వెళ్ళి పైన స్వామివారి హుండీలో సమర్పించడం. ఇది మనం చేయవలసినటువంటి విధానం. ఏడు వారాలు ఏ వారానికి ఆ వారం దంపతుల్ని పిలవడం, లేదు ఎనిమిదో వారం ఏడుగురు దంపతుల్ని పిలిచి భోజనం పెట్టడం.
హుహుహుహు.
ఇది కూడా అయితేనే ఈ వ్రతానికి ఉద్యాపనలాగా ఇది పూర్తవుతుంది అని చెప్పారు.
ఇప్పుడు ఇది దంపతులకు వా అంటే ఒక రకంగా ఇది వాయనం ఇస్తున్నట్టే ఇరువురిని కూర్చోబెట్టి.
అవును,
మరి ఇది వివాహం కాని వారు ఒకవేళ వివాహం కోసమే చెయ్యాలి అనుకుంటే అలా సింగిల్‌గా చేసుకున్న వాళ్ళు కూడా దంపతులకే ఇవ్వాలా?
దంపతులకే ఇవ్వాలి, ఎవరైనా దంపతులకే ఇవ్వాలని.
ఆహా! ఓకే. ఓకే.
ఆయన విష్ణువు అంటే ఆయన మొట్టమొదటి గృహస్థుట లోకంలో.
హుహుహుహు.
మొట్టమొదట అసలు ఈ వివాహ సంప్రదాయాన్ని, కుటుంబ వాతావరణాన్ని చూపించింది మనకి స్థితికారకుడు శ్రీ మహావిష్ణువు
అందుకే కాబోలు ప్రతి పెళ్ళిలో లక్ష్మీనారాయణులాగా భావిస్తారు.
అన్నయ్య అంటారు. వరుడు ఎప్పుడూ నారాయణ స్వరూపమే.
హ్మ్.
అంతేగాని మా ఇంటి దైవం వేములవాడ రాజరాజేశ్వరుడు అండి, అందుకని మా అల్లుడు రాజరాజేశ్వరుడు అండి అనరు.
అనరు. అవును.
అల్లుడు నారాయణుడు అని అర్థం.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన గృహస్థు అంటే నారాయణుడు అని అర్థం.
ఓకే.
కాబట్టి ఆ పిల్ల ఆడపిల్ల ఎక్కడి నుంచి వచ్చినా సరే ఆవిడ లక్ష్మీదేవి అనే అర్థం. వీళ్ళిద్దరూ ఎక్కడున్నా లక్ష్మీనారాయణలే. అందుకని దంపతులు అంటే మీరు ఎప్పుడు చేయండి లక్ష్మీనారాయణ స్వరూపంగానే పూజ చేయాలి. ఇలా ఒకటవ్వంగానే ఒక దంపతులకు పూజ చేసేస్తే నా ఉద్దేశంలో చాలా తేలిగ్గా వెళ్ళిపోతుంది.
ఈజీగా అయిపోతుంది. అవును.
లేదు ఎప్పుడో కుదురుతుంది లేండి, ఇంకొక శనివారం సెలవు పెడతాం అనుకున్న వాళ్ళు ఎనిమిది ఎనిమిది చేసుకోవచ్చు.
స్తోమత సమయం ఉన్న వాళ్ళైతే ఆడంబరంగా అలా చేయొచ్చు,
ఎనిమిది వారాలు అయిన తర్వాతనే ఇది పూర్తి చేయాలి. ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఇది చాలా దివ్యమైనటువంటి మహత్తు కలిగినటువంటి వ్రతం. ఈ దేవదత్తుడు అనేటటువంటి బ్రాహ్మడు మొట్టమొదట ఆచరించాడు. ఇదివరకు బ్రాహ్మణులకి ఏంటంటే ఖచ్చితంగా అతిథి భోజనం చేస్తేనే భోజనం చేయాలని నియమం ఉండేది.
ఓ
ఎవరో ఒకళ్ళు వస్తే వాళ్ళని పిలుచుకొచ్చి భోజనం చేస్తుండేవాళ్ళు. ఒకానొక సమయంలో ఈ దేవదత్తుడు కూడా వచ్చి అలాగే భోజనం చేస్తుంటే భోజనం అయిపోయిన తర్వాత అప్రయత్నంగా మీ జాతకములు చూద్దామని చెప్పి మీ దంపతులవి అని చెప్పినప్పుడు ఈ దేవదత్తుడు అనే బ్రాహ్మడి జాతకంలో ఏలినాటి శని ప్రభావం వల్ల ఆయనకు అకాల మృత్యువు సంప్రాప్తించబోతూ ఉన్నదిట. ఈ వచ్చినటువంటి అతిథి దాన్ని జాతకంలో చూసి, అయ్యా నీకు ఫలానా సమయంలో మృత్యు ఉన్నది స్వామి, ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల, దాన్ని నువ్వు వెంటనే దోష పరిహారం ఏదైనా ఆచరించు అని చెప్పంగానే మరి ఏం ఆచరించాలండి అసలు అని వాళ్ళు సందిగ్ధపడుతున్నప్పుడు ఆ బ్రాహ్మడు చెప్తాట, నువ్వు ఏడు శనివారాల వ్రతం ఆచరిస్తే నీకు సమస్త శని దోషాలు అకాల మృత్యువులు అన్నీ కూడా తొలగిపోయి నీకు సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యం కలుగుతుంది, దీర్ఘ సౌమంగళ్యం కలుగుతుంది. ఏ రకమైన శని ప్రభావాన్నైనా తీయగలిగినటువంటి శక్తి ఏడు శనివారాల వ్రతానికి ఉన్నది, కాబట్టి నువ్వు ఆచరించు అని చెబితే అప్పుడు ఆ దేవదత్తుడు అనే బ్రాహ్మడు చక్కగా ఏడు శనివారాలు ఆచరించి అప్పటికే మనస్సు సరిపోక ఎనిమిదో వారం కూడా స్వామిని ఆచరించారట.
ఆహాహా!
ఆచరించి ఇది ఉద్యాపనగా పూర్తి చేస్తున్నాను అని ఎనిమిదో వారాన్ని పూర్తి చేసి అక్కడి నుంచి బయలుదేరి తిరుమల యాత్రకు వెళ్ళారట. ఇటువంటి వాళ్ళు వయసులో ఉన్నటువంటి వాళ్ళు చెప్పులు కింద అలిపిరి మార్గంలోనే విడిచిపెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ కనుక పైకి వెళ్ళి కనుక ఈ పని చేసినట్లయితే ఇంకా చాలా మంచి ప్రభావాలు ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు ఈ ఎనిమిది వారాలు ఆచరించాలన్నారు కదండీ! ఆ శనివారం మాత్రమే నియమాలు పాటించాలా? ఎనిమిది వారాలు కంప్లీట్ అయ్యేదాకా నియమాలు పాటించాలా?
లేదండి, శనివారం మాత్రమే.
హుహుహు.
ఒక్క శనివారం మాత్రం తప్పకుండా తలస్నానం చేయడం, వీలైనంత వరకు బయటికి వెళ్లకుండా ఉండడం, వాళ్ళ వాళ్ళ స్థితుల్ని బట్టి పూర్తిగా నియమం చేసి ఇంట్లోనే ఉండమని చెప్పం కానివ్వండి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. అలాగే.
పొద్దున్నే సుప్రభాతం చేసుకోవడం, చక్కగా పొద్దున్నే సూర్యోదయానికి ముందర లేవడం, తప్పకుండా ఆ రోజు సుప్రభాతం చదవడం, ఆ తర్వాత కమ కమలాయ చూచు కుంకుమతో మనకి ప్రపత్తి ఉంది, వెంకటేశ్వర ప్రపత్తి, ఆ స్తోత్రములు చేయడం, తలస్నానం చేయడం, విష్ణు సహస్రనామం చదువుకోవడం, ఇవన్నీ కూడా ప్రాతకాలంలో పూర్తయిపోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. ఆహా! ఆహా! హ్మ్.
సాయంకాలం పూజ.
ఆ!
గోవిందనామాలు చెప్పుకోవాలి. ఇవన్నీ పూర్తయ్యాక సాయంత్రం పూజ చేసుకొని ఓ దంపతులకి భోజనం పెట్టి ఈయన భోజనం చేయాలి. ఈ విధంగా గనక ఏడు వారాలు ఆచరిస్తే సమస్త శని దోషాలు పోతాయి, సమస్తమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, మీ కోరికల్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. కలియుగ ప్రత్యక్ష భగవానుడైన వెంకటేశ్వరుడి దివ్యమైన కృపా కటాక్షాలు మనందరి మీద నిరంతరం కలుగుతాయి.
సంతోషం అండి.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మ.